నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, అందులో వచ్చేసి తొంభై మూడవ అధ్యాయం, ఉత్తర యయాతి చరిత్ర. సో అక్కడ ఉన్నటువంటి మధ్యలో ఒక లోకంలో ఆగి ఉన్నాడు కదా, అక్కడ ఉన్న పండితులలో వసుమంతుడు, అతను ఇలా అంటున్నాడు: నరేంద్ర, నేను ఉషదశ్వుని కుమారుడినగు వసుమంతుడను. నేను నిన్ను అడుగుతున్నాను, స్వర్గంలో కానీ అంతరిక్షంలో కానీ నా గురించి విఖ్యాతమైన లోకం ఉంటే చెప్పవలసింది. మహాత్మా, నీవు పార లౌకిక ధర్మాన్ని బాగా తెలిసిన వాడివని భావిస్తున్నాను అన్నారు. అంటే నీకు ఇహపర లోకాలు మొత్తం కూడా తెలుసు కదా అన్నట్టు. అప్పుడు ఏదైతే చెప్తున్నాడు, రాజా, ఆకాశం, పృథివీ, దిక్కులు, సూర్యుడు తన తేజస్తో ఎంత మేరకు ప్రకాశింపజేస్తూ ఉంటాడో అన్ని లోకాలు కూడా స్వర్గంలో ఉన్నాయి. వాటికి అంతం లేదు, నీ కొరకు అవి నిరీక్షిస్తూ ఉంటాయి. అప్పుడు వసుమంతుడు అంటున్నాడు, రాజా, ఆ లోకాలను నీకు ఇస్తాను, నీవు పడవద్దు, నీవు పడవు, నాకు తగిన లోకాలు నీవి కాగలవు. బుద్ధిమంతుడా, ప్రతి గ్రహం దోషమని నీవు భావిస్తే గడ్డిపోచతో ఆ లోకాలను నీవు కొనుక్కో. సో అర్థమై అర్థం కానట్టుగా ఉంది ఇది. Okay, let it be. అప్పుడు ఏతలు అంటున్నాడు, అసత్యమైన విక్రయాన్ని నేనెప్పుడూ స్మరించను కూడా లేదు. కుర్రవాని నుండి ఏదీ వ్యర్థంగా తీసుకోలేదు. కాలచక్రం వల్ల నేను శంకిస్తున్నాను. ఇంతకు మునుపు మహాత్ములు చేయని పనిని నేను చెయ్యను. ఎందువలననగా నేను సత్కర్మ చేయాలనుకుంటున్నాను. అప్పుడు వసుమంతుడు ఇలా అన్నాడు, రాజా, కొనడం నీకు ఇష్టం లేకపోతే నేనే స్వయంగా ఇస్తున్న ఆ లోకాలను నీవు స్వీకరించు. నరేంద్ర, నేను ఆ లోకాలకు వెళ్ళను, ఆ లోకాలని నీవే అగ్గాక. ఓకే, సో ఏవైతే పైన లోకాలు ఉన్నాయో, అద్భుతమైన లోకాలు ఉన్నాయో అవన్నీ కూడా నాకు తెలుసు, నావే అవి, నేను అవన్నీ నీకు ఇస్తానే బాబు, హ్యాపీగా నువ్వే ఎంజాయ్ చేయని చెప్పేసి అన్నాడు. Then అప్పుడు ఏ అయితే వచ్చేమంటున్నాడు, నాకు వద్దురా బాబు, అట్లా నేను కుర్రాళ్ళ నుంచి అసలు తీసుకోను అండ్ ఉచితంగా అసలు తీసుకోను, నాకు వద్దని చెప్పేసి అంటున్నాడు. ఇక అప్పుడు శివి ఇలా అడిగాడు, ఉసీనరుని కుమారుడనైన శివిని నేను నేను అడుగుతున్నాను, తాత, నాకు కూడా లోకాలు ఉన్నట్లయితే అంతరిక్షంలో కానీ స్వర్గంలో కానీ ఉంటే చెప్పు, అలౌకిక ధర్మానికి నేను క్షేత్రజ్ఞునిగా భావిస్తున్నాను అన్నాడు. అప్పుడు ఏతలా చెప్పాడు, నరేంద్ర, నీవు వాక్కు చే కానీ హృదయం చే కానీ నిన్ను అడగడానికి వచ్చిన సత్పురుషులను అవమానించవద్దు. అందువలన స్వర్గంలో నీకు అనంత లోకాలు ఉన్నాయి. అవి విద్యుత్ సమానమైనటువంటి తేజస్సు కలవి, మధుర ధ్వని కలిగినవి, గొప్పవి. శివి మరల ఇలా అన్నాడు, రాజా, నీకు కొనడం ఇష్టం కాకపోతే నేను స్వయంగా సమర్పిస్తున్న ఆ లోకాలను నీవు స్వీకరించు. నేను ఆ లోకాలకు వెళ్ళను, ఎక్కడికి చేరి ధీరులు విచారించరో అట్టి స్థానాలు ఆ లోకాలు అన్నాడు. ఎప్పుడు ఏతలు అన్నాడు, నరదేవ, నీవు ఇంద్రునితో సమానమైన ప్రభావం కలవాడివైనట్లయితే నీ లోకాలు కూడా శాశ్వతాలు అవుతాయి. That means అనంతమైనటువంటివి అన్నట్టు. ఇతరులు ఇచ్చిన లోకంలో ఉండి నేను ఆనందించలేను, అందువల్ల నీవు ఇచ్చేదాన్ని నేను అంగీకరించలేను శిబి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు మరలా అష్టకుడు వచ్చున్నాడు, రాజా, నీవు వేరువేరుగా ఒక్కొక్క లోకం చొప్పున తీసుకోవడానికి ఇష్టపడకపోతే మేమంతా అన్ని లోకాలను నీకిచ్చి మేము భూలోకానికి పోతామని చెప్పేసి అంటున్నారు.
అప్పుడు యయాతి ఇలా అన్నాడు, నేను దేనికి అర్హుడనో దానికోసం ప్రయత్నించండి. సత్పురుషులు సత్యాన్ని ఆనంది అభినందిస్తారు. పూర్వం నేను చేయని పనిని ఇప్పుడు నేను చేయటం యోగ్యం కాదు. అప్పుడు అష్టకుడు మరలా అంటున్నాడు, ఆకాశంలో ఐదు బంగారు రథాలు కనబడుతున్నాయి. మానవుడు అటువంటి రథాలనెక్కి శాశ్వత పుణ్యలోకాలను చేరాలనుకుంటాడు. ఆ రథాలు ఎవరివి? సో ఆకాశంలో ఐదు బంగారు రథాలు. ఓకే. అప్పుడు యయాతి ఇలా చెప్తున్నాడు, అగ్ని శిఖల వలె ఉన్నతంగా ప్రకాశిస్తున్న ఈ ఐదు బంగారు రథాలు మిమ్మల్ని తీసుకొని వెళ్తాయి. ఇంతలో తపోధనురాలైనటువంటి ఓకే ఇప్పుడు వైశంపాయనుడు ఇలా అంటున్నాడు. ఎవరితో? జనమేజయునితో. రాజా, ఇంతలో తపోధనులైనటువంటి మాధవి అక్కడికి వచ్చింది. ఒంటి నిండా మృగ చర్మాన్ని కప్పుకుంది. ముసలతనంతో మృగాలతో సంచరిస్తూ, మృగాల ఆహారాన్ని తీసుకుంటూ, మృగ వ్రతాన్ని ఆచరిస్తూ, మృగ సమూహంతో యజ్ఞవాటికను ప్రవేశించి మిక్కిలి అచ్చెరువొందింది. అక్కడి ధూమగంధాన్ని వాసన చూచి మృగాలతోనే సంచరించింది. ఆ మాధవి యజ్ఞవాటికలో తిరుగుతూ ఓటములేని తన పుత్రులను చూస్తూ యజ్ఞ మహత్యాన్ని అనుభవించి ఆనందించింది. భూమిని తాకకుండా అంతరిక్షంలోనే ఉండి సమీపించిన తన తండ్రి నహుషుని కుమారుడైన యయాతికి మాధవి నమస్కరించింది. పిమ్మట వసుమంతుడు తపస్విని ఆగు తన తల్లిని ఇలా అడిగాడు. వసుమంతుడు ఇలా అన్నాడు, అమ్మా శ్రేష్ఠురాలా, నీవు నమస్కరించిన ఇతడు ఎవరు? దేవుడా లేక రాజా? నీకు తెలిస్తే నాకు చెప్పు. సో ఈ వసుమంతుడు ఎవరిని ఆపాడుకున్నాడు? మాధవిని అమ్మా అంటూ ఆపాడు. ఈ మాధవి ఎవరు? యయాతి కూతురు. So continuation. అప్పుడు మాధవి ఇలా అంది, పుత్రులారా మీరంతా వినండి. నహుషుని కుమారుడని ఈ యయాతి నా తండ్రి. నా కుమారులకు మాతామహునిగా ప్రసిద్ధుడు. నా సోదరుడైన పూరిని రాజ్యాధికారంలో పెట్టి స్వర్గస్థుడయ్యాడు. గొప్ప యశస్సు కల ఇతడు ఏదో కారణం చేత ఇక్కడికి వచ్చాడు. ఆమె చెప్పిన ఆ మాటలను విని వసుమంతుడు ఇతడు స్థానభ్రష్టుడయ్యాడు అని చెప్పాడు. ఆమె కొడుకు మాటను విని తొట్టుపాటు పడి దౌహిత్రులతో కూడి ఉన్న తండ్రితో ఇలా చెప్పింది. మాధవి ఇలా చెప్పింది ఏమనంటే, తపస్సు చేత ఆర్జించిన నా పుణ్యలోకాలను నీవు స్వీకరించు. పుత్రుల ధనం వలె పౌత్రులు సంపాదించిన ధనాన్ని కూడా తన ధనంగానే వేద పారగులైన ఋషులు చెబుతున్నారు. అందువల్ల మా తపస్సు చేత దానం చేత స్వర్గానికి వెళ్ళు. సో నాన్న, మేము సంపాదించిన పుణ్యం ఏదైతే ఉందో అదంతా నీవు తీసుకో. ఎందుకంటే భార్య బిడ్డలది కూడా ఆ తండ్రికి సొంతమవుతుంది అలా అన్నట్టు అని చెప్తుంది. అప్పుడు ఏత ఇలా అన్నాడు, ఇది ధర్మఫలమే అయినట్లయితే నాకు శుభాన్ని కలిగిస్తుంది. కూతురు చేత మహాత్ములైన దౌహిత్రుల చేత నేను తరింపజేయబడ్డాను. అందువల్ల ఈనాటి నుండి పితృకర్మల యందు దౌహిత్రుడు పరమ పవిత్రుడైన వాడిగా తెలియబడతాడు. ఎదురు పితృదేవతలకు ఆనందాన్ని ఇనుము పితృదేవతలకు ఆనందాన్ని ఇనుముడింపజేస్తాడు. ఇందులో సందేహం లేదు. శ్రాద్ధ కర్మలో దౌహిత్రుడు, కుతపకాలం, తిలలు ఈ మూడు పవిత్రమైనవి. సో శ్రాద్ధ కర్మలో దౌహిత్రుడు, కుతపకాలం, తిలలు. తిలలు అంటే నువ్వులు.
ఈ మూడు పవిత్రమైనవి. శౌచం, కోపం లేకపోవటం, తొందర పడకపోవటం అనే మరో మూడింటిని కూడా ఈ విషయంలో చెప్తారు. భోక్తలు, వడ్డించేవారు, మంత్రాన్ని వినిపించేవారు, ఈ ముగ్గురు కూడా పవిత్రులై ఉండాలి. పగటి సమయంలో ఎనిమిదవ భాగం కుతపకాలం. అప్పుడు సూర్యుని యొక్క తీక్షణ తీక్ష్ణత కొంత మందగిస్తుంది. ఆ సమయంలో పితృదేవతలకు ఇయ్యబడినటువంటిది శాశ్వత ఫలాన్ని ఇస్తుంది. సో పగటి సమయంలో ఎనిమిదవ భాగం కుతపకాలం అంటే డే మొత్తం మీద ఇరవై నాలుగు గంటలు అంటే అందులో ఎనిమిదవ భాగం అన్నప్పుడు eight three జ twenty four, that means మూడు గంటలు అన్నట్టు. ఆ మూడు గంటల పాటు అన్నది ఏదైతే ఉందో సూర్యుని యొక్క తీక్ష్ణత కొంత మందగిస్తుంది. దాని అర్థం నేను అనుకోవటం ఎర్లీ మార్నింగ్ అనుకుంటూ ఉన్నా. ఆ సమయంలో సూర్యుడు అంత వేడిగా ఉండడు కదా, సో ఆ సమయంలో పితృదేవతకు ఇవ్వబడింది శాశ్వత ఫలాన్ని ఇస్తుందట. ఇక నువ్వులు పిశాచాల నుండి రక్షిస్తాయి, దర్భలు రాక్షసుల నుండి రక్షిస్తాయి, శ్రోత్రియులు పంక్తిని రక్షిస్తారు, యతులు భుజించినది అక్షయ ఫలాన్ని ఇస్తుంది. సో శ్రాద్ధ కర్మలప్పుడు ఇవి. విద్వాంసుడు, శ్రోత్రియుడు, పవిత్రుడైనటువంటి బ్రాహ్మణుడు శ్రాద్ధానికి యోగ్యుడు. అతడు లభించిన సమయమే శ్రాద్ధానికి తగిన కాలం. సో బ్రాహ్మణుడు ఎప్పుడు లభిస్తే అప్పుడు శ్రాద్ధానికి తగిన కాలం అని అంటున్నారు కాబట్టి మేబీ ఈవినింగ్ కూడా పెట్టొచ్చేమో శ్రాద్ధ కర్మలకు సంబంధించి అన్నట్టు. ఇక అతనికి ఇప్పుడు చేసిన దానమే సకాలంలో చేసిన దానం అవుతుంది, మరొకటేది సకాలం కాదు. అప్పుడు వైశంపాయనుడు ఇలా అంటున్నాడు. ఇలా చెప్పి బుద్ధిమంతుడిని యయాతి మళ్ళీ ఇలా అన్నాడు, అందరూ అవభృత స్నానం చేసి ఈ గొప్ప కార్యం కోసం తొందరగా సిద్ధం కండి. అప్పుడు అష్టకుడు ఇలా అన్నాడు, రాజా, ఈ రథాలను అధిరోహించండి, ఆకాశంలో పైకి ప్రయాణించండి, తగిన సమయం కాగానే మేము కూడా మిమ్మల్ని అనుసరిస్తాం. అప్పుడు యయాతి మరల ఇలా అన్నాడు, స్వర్గాన్ని జయించిన మనమంతా ఇప్పుడే వెళ్ళాలి, దేవలోకానికి రజోగుణ రహితుడైనటువంటి మన మార్గం ఇదిగో కనబడుతోంది అని చెప్పి అన్నాడు. ఇక ఆ రాజు శ్రేష్ఠులంతా కూడా రథాలనెక్కి తమ ధర్మం చేత స్వర్గాన్ని చేరడానికి బయలుదేరారు. ఆ సమయంలో వారి తేజస్సులు భూమి ఆకాశాలను కూడా వ్యాపించున్నాయి. అష్టకుడు, శిబి, కాశీరాజైన ప్రతర్ధనుడు ప్రతర్ధనుడు ఇక్ష్వాకు వంశీయుడు వసుమంతుడు, ఈ రాజులు నలుగురు అవభృత స్నానం చేసిన వారు సత్పురుషులు. వీరంతా ఒకేసారి స్వర్గంలోకి ప్రవేశించారు. అప్పుడు అష్టకుడు ఇలా అన్నాడు, మహాత్ముడైన ఇంద్రుడు నాకు అన్ని విధాలా మిత్రుడు, అందువల్ల ముందు నేను ఒక్కడనే వెళ్ళాలనుకుంటున్నాను. కానీ ఉసినర పుత్రుడైన ఈ శిబి ఒక్కడే మన రథాలని దాటి వేగంగా ఎలా వెళ్ళాడు? అప్పుడు ఏది చెప్పాడు, దేవలోకం చేరడం కోసం ఈ ఉసినర పుత్రుడైన శిబి తన సర్వస్వాన్ని దానం చేశాడు. అందువల్ల మీలో అతడు శ్రేష్ఠుడు. దానం, తపస్సు, సత్యం, ధర్మం, సిగ్గు, సంపద, ఓర్పు, సౌమ్యం, వ్రతపాలన వీటి పట్ల కోరిక అనే అప్రమేయ గుణాలు శిబిలో ఉన్నాయి. బుద్ధిలో అతనితో పోల్చదగ్గవాడు ఎవరూ కూడా లేడు అని చెప్పి అంటున్నారు. ఇవి ఉన్నప్పటికీ అన్ని తక్కువ ఉన్నట్లుగా బిడియంతో ఉంటాడు. అందువల్ల అతడు రథంతో ముందుకు వెళ్ళున్నాడు. అంటే ఎలా? దానం, తపస్సు, సత్యం, ధర్మం, సిగ్గు, సంపద, ఓర్పు, సౌమ్యం, వ్రతపాలన పట్ల కోరిక, అంటే వ్రతాలను ఎప్పుడు చేయాలి అన్నట్టు. సో ఇలా చెప్పుకుంటూ వెళ్ళినట్టయితే ఇక్కడ ఈ శిబి అన్నవాడు చాలామందికి ఆదర్శుడు అన్నట్టు, ఎందుకంటే అవన్నీ వాడు అతని దగ్గర ఉన్నా అవేమి లేనట్టుగా నార్మల్ కనిపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత అష్టకుడు కుతూహలంతో ఇంద్ర సమానుడైనటువంటి మాతామహుని మళ్ళా ఇలా అడుగున్నాడు. ఏ అతను అడుగుతున్నాడు, ఎవరు? అష్టకుడు. రాజా, నిన్ను ఒక మాట అడుగుతున్నాను, నిజం చెప్పు. నీవెక్కడి నుండి వచ్చావు, ఎవరివి, ఎవని కొడుకువి? నీవు చేసిన పుణ్యాన్ని ఈ లోకంలో బ్రాహ్మణుడు కానీ క్షత్రియుడు కానీ మరొకడు మరొకడు ఎవరూ కూడా చేయలేదు కదా అని. ఆల్రెడీ వాళ్ళ అమ్మ చెప్పింది, మరలా ఎందుకు అడుగుతున్నాడు? సరే కంటిన్యూ చేద్దాం. ఇక యయాతి ఇలా చెప్పాడు, నేను నహుషుని కుమారుడైన యయాతిని, పూరుని యొక్క తండ్రిని, ఈ భూమిపై సార్వభౌమునిగా ఉన్నాను. నేను మీకు మాతామహుడిని, అంటే మీ అమ్మ వాళ్ళ నాన్నని. అందువల్ల మా వాళ్ళైన మీకు రహస్యాన్ని పైకి చెబుతున్నాను అన్నాడు. నేను ఈ భూమండలానంతా జయించి బ్రాహ్మణులకు నివాసానికి ఇచ్చున్నాను. అందమైన పవిత్రమైన నూరు అశ్వాలను దానం చేసిన వారు పుణ్యాన్ని పొందిన వారే దేవతలవుతారు. నేను వాహనాలు, గోవులు, బంగారం, ముఖ్య సంపదలు నిండి ఉన్నటువంటి ఈ సమస్త భూమండలాన్ని బ్రాహ్మణులకు దానం చేశాను. పది లక్షల గోవులను దానం చేశాను. సత్యం చేతనే భూమి ఆకాశం ప్రకాశిస్తున్నాయి. సత్యం చేతనే మనుష్య లోకంలో అగ్ని ప్రజ్వలిస్తూ ఉంది. నేనెప్పుడు వ్యర్థమైన వాక్యాన్ని ఒక్కటి కూడా పలుకులేదు. సత్పురుషులు సత్యాన్ని పూజిస్తారు కదా. అష్టక, నీకు ప్రదర్ధనుడికి ఉషద్వశుని కొడుకు వసుమంతుడికి కూడా నేను నిజమే చెబుతున్నాను. ఈ సమస్త లోకాలు, మునులు, దేవతలు సత్యం చేతనే పూజింపదగినవారు. ఇది నా అభిప్రాయం. అసూయ లేకుండా స్వర్గాన్ని జయించిన ఈ మన వృత్తాంతాన్ని యథాతథంగా బ్రాహ్మణ శ్రేష్ఠుల నుండి తెలుసుకున్నవాడు మనలాగే పుణ్యలోకాలను పొందుతాడు. ఈ ఎక్స్ట్రాలే కోపం వచ్చేది నాకు. బ్రాహ్మణుల ద్వారా ఇవన్నీ తెలుసుకోవాలంట. ఇప్పుడు నా ద్వారా మీరు తెలుసుకున్నారు, నేను బ్రాహ్మణుని కాదు, మన పుణ్యలోకాలు రావా? ఇదే అండి సమస్యలు. ఎక్కడంటే హిందువులలో కూడా ప్రతి చోట బ్రాహ్మణులు బ్రాహ్మణులు వాళ్ళ ద్వారానే వినాలి, వాళ్ళే చెప్పాలి అంటూ ఉంటే అది నెగిటివ్ వైబ్రేషన్ అని క్రియేట్ చేస్తా ఉంది. ఓకే, let it be. రాసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు తగ్గట్టు రాసుకున్నట్టుకున్నారు. పాపం అప్పట్లో వాళ్ళకి ఇంకేం పనులు ఉండే కదా, ఇప్పుడైతే అన్ని పనులు ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే చదవచ్చు, చెప్పవచ్చు. ఇక ఈ విధంగా మహాత్ముని యయాతి తన దౌహిత్రుల వలన తరించాడు. అతడు శత్రువులకు జయింప సఖ్యం కానివాడు. ఈ భూమిపై తన మంచి కర్మల ద్వారా ప్రసిద్ధి చెందాడు. గొప్ప ఉదార కర్మలు చేసిన అతడు భూమిని విడిచి స్వర్గాన్ని పొందాడు. సో తొంభై మూడు అధ్యాయాలు అయిపోయి రేపు తొంభై నాలుగు పూర్వవంశ వర్ణనము. అంటే ఇంకా యయాతి కొడుకు పూరుడు కదా, ఇంకా ఆ తర్వాత కంటిన్యూషన్ రేపు డిస్కస్ చేద్దాం.